శ్రీమద్ రామాయణం బాలకాండ ముప్పై ఒకటవ సర్గ. అలా మారీచ సుబాహుల్ని సంహరించిన రాముణ్ణి చూసి విశ్వామిత్రుడు సంతోషంతో ఇలా అన్నాడు. రామా, నేను సంకల్పించిన యాగము నిర్విఘ్నంగా పూర్తయింది. నీవు నీ తండ్రి ఆజ్ఞ ప్రకారం యాగమును రక్షించావు. ఈ సిద్ధాశ్రమం పేరు సార్థకం చేశావు. యాగాన్ని రక్షించామన్న ఆనందంతో రామలక్ష్మణులు ఆ రాత్రి సుఖంగా నిద్రించారు. మర్నాడు ప్రాతకాలమునే లేచి సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని రామలక్ష్మణులు విశ్వామిత్రుడు తదితర ఋషుల వద్దకు వెళ్ళారు. వారు విశ్వామిత్రునికి భక్తితో నమస్కరించి ఇలా అన్నారు. ఓ మహర్షి, మేము నీ భటులు మాదిరి వచ్చి నిలిచి ఉన్నాము. ఏమి చెయ్యాలో ఆజ్ఞాపించండి అని చేతులు కట్టుకుని వినయంగా నిలబడ్డారు. వారిని చూచిన మహర్షులు విశ్వామిత్రుని అనుమతితో ఇలా అన్నారు. ఓ రామా, మిథిలాపతి అయిన జనక మహారాజు ఒక యజ్ఞం చేయుచున్నాడు. మేమందరము ఆ యజ్ఞమునకు పోవుచున్నాము. మీరు కూడా మా వెంట మిథిలకు వచ్చినచో అక్కడ ఉన్న ఒక మహాధనస్సును చూడవచ్చును. ఆ ధనస్సు సామాన్యమైనది కాదు, చాలా బలము కలది, భయంకరమైనది. ఆ ధనస్సును పూర్వము యజ్ఞములో దేవతలు జనకునికిచ్చారు. దానిని దేవతలు, గంధర్వులు, అసురులు, రాక్షసులు ఎవరూ కూడా ఎత్తలేరు, ఎక్కు పెట్టలేరు. ఇంకా మానవుల సంగతి చెప్పపని లేదు కదా. అంతటి బలమైనది ఆ ధనస్సు. ఎందుకంటే ఎంతో మంది రాజులు ఆ ధనస్సును ఎత్తబోయి విఫలమయ్యారు. ఎవరూ ఆ ధనస్సును ఎక్కు పెట్టలేకపోయారు. ప్రస్తుతము ఆ మహత్తర ధనస్సు జనక మహారాజు పూజా మందిరంలో పూజింపబడుతూ ఉందని పలికారు. తరువాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో తదితర ఋషులతో కూడా కలిసి మిథిలకు ప్రయాణమయ్యాడు. అందరూ ఉత్తర దిక్కుగా వెళుతున్నారు. దాదాపు నూరు బండ్లలో అందరూ వెళుతున్నారు. చాలా దూరం ప్రయాణం చేసి అందరూ శోణ నదీ తీరమును చేరుకున్నారు. ఆ రాత్రికి అక్కడే గడపాలనుకున్నారు. సాయంకాలం చేయవలసిన సంధ్యావందనము, అగ్నికార్యములను పూర్తి చేసుకుని అందరూ విశ్వామిత్రుని ముందు కూర్చున్నారు. ఆ సమయంలో రాముడు విశ్వామిత్రుని ఇలా అడిగాడు. ఓ మహర్షి, ప్రస్తుతము మనకు ఉన్న వనము ఫలములతోనూ పుష్పములతోనూ శోభిల్లుతున్నది. ఈ వనం పేరేంటి? దీని గురించి నాకు తెలియచేయండి అని అడిగాడు. దానికి విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు.